ఇంకా మంచినీళ్ళు పెట్టేసి ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే వేస్తున్నాను. మాది వాషింగ్ మిషన్ అయితే కొంచెం ప్రాబ్లం వచ్చిందండి. ఫంక్షన్కి ఆ ఫంక్షన్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా అది చూసి క్లియర్ చేసుకోవాలి. ఈలోగా నేనైతే వాష్రూమ్ అయితే క్లీన్ చేసేద్దామని చెప్పేసి వెళ్ళాను. ఈలోగా మా వారైతే కాయగూరలు అవి తెస్తే మార్నింగ్ తెచ్చినవి సర్దేశారనమాట. ఇంకా టైం అయితే అయిపోతుంది, పావుతక్కువ ఏడైంది కదా, ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోవాలని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం అయితే చేసేసి తనకు కూడా వేడి నీళ్ళు పెట్టేశాను. తను కూడా కాయగూరలు సర్దేసి ఇంకా స్నానం అయితే చేసి రెడీ అయిపోయారు అనమాట. ఇంకా ఫంక్షన్కి వెళ్ళిపోవడమే. ఇంకా కాయగూరలు సర్దిన తర్వాత చెత్త అయితే వస్తుంది కదా, అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. బొంతులు అవి అయితే వాషింగ్ మిషన్ వేయాల్సి ఉన్నవి, అవి కూడా తను మిషన్లో అయితే వేసేసారు. ఈలోగా నేను కూడా రెడీ అయిపోయాను. ఇలా సింపుల్గా రెడీ అయిపోయి వెళ్ళామన్నమాట బారసాల ఫంక్షన్food అయితే చాలా బాగుందండి, క్యాటరింగ్ ఎవరిదో కానీ. అండ్ అలానే తర్వాత బీచ్కి అయితే వెళ్ళాము గగన్ కుల్ఫీ తినడానికి. ఇది ఈరోజు వీడియో. బాయ్.